మీలో ఎంతమంది రెగ్యులర్గా ఈ ప్లాస్టిక్ బాటిల్స్ అంటే ప్యాక్డ్ డ్రింకింగ్ వాటర్ అని చెప్పి చెప్పాలి. చాలామంది మీకు మినరల్ వాటర్ అంటారు. చాలా తక్కువ స్థాయిలోనే మినరల్స్ వేసి, అంటే కాపర్ లాంటి కాపర్, అలాగే మెగ్నీషియం లాంటివి వేసి మీకు ఆ ప్యాక్డ్ డ్రింకింగ్ వాటర్ అమ్ముతూ ఉంటారు. కానీ మనం ఇప్పుడు ఈ వాటర్ గురించి మాట్లాడడం లేదండి, దీనిని వీళ్ళు ప్యాక్ చేస్తున్న ప్లాస్టిక్ బాటిల్స్ గురించి. జనరల్గా అందరూ మాట్లాడే మాట పెట్ బాటిల్స్ అని అంటారు. అంటే పెట్ బాటిల్స్ అంటే చాలామందికి అర్థము తెలియదు. అంటే ఇప్పుడు ఒక పెట్ అనిమల్, ఒక పెట్టు కుక్క, పిల్లి ఇలాంటివి అనుకుంటూ ఉంటారు. పెట్ బాటిల్ మనతో ఉంటుంది కాబట్టి ఇది చాలా పెట్టుగా మనం ఏదో చూసుకుంటున్నట్టుగా చాలామంది భ్రమపడుతూ ఉంటారు. పెట్ అనే ఈ మాటకు అర్థం ఏమిటి అంటే పాలీఎథిలిన్ టెరాఫాస్థలేట్ అని అంటారు. సో దీనినే పెట్ అంటారు, PET పెట్. సో మీకు ఈ ప్లాస్టిక్తో తయారు అవుతున్న ఈ బాటిల్స్, వీటిని మనము రెగ్యులర్ బేసిస్లో వాడుతూ ఉంటాం. ఒకప్పుడు మీరు చూసారనుకోండి, పాలీకార్బోనేట్ ప్లాస్టిక్ అనేది వాడేవాళ్ళు, అంటే పాలీకార్బోనేట్ ప్లాస్టిక్ బాటిల్ అని కూడా చెప్పేవాళ్ళు. సో ఇందులో బిస్ఫెనాల్ అనబడే ఒక కెమికల్. సో ఇది వాడడముతో, అంటే దీని మోతాదు ఎక్కువ ఉంది, అంటే మీరు ప్లాస్టిక్ బాటిల్ని తయారు చేయాలి కదండి, ఫ్యాక్టరీలో తయారు చేయాలి. సో తయారు చేస్తున్నప్పుడు బిస్ఫెనాల్ అనబడే కెమికల్ను మీరు వాడతారు. సో వాడడము, ఆ నీళ్లను మనము కన్జ్యూమ్ చేయడం, అంటే దీన్నే మైగ్రేషన్ అంటారు. అంటే ఒక బాటిల్లో మీకు నీరు ఉంటుంది, తెరుస్తారు, దానిని మీరు నోటిలో పోసుకుంటారు. పోసుకున్నప్పుడు ఈ నీరు ట్రాన్స్ఫర్ అయ్యి మీ దేహములోకి వెళుతుంది, దీన్నే మైగ్రేషన్ అంటారు. అదే ఇప్పుడు స్కూల్ పిల్లలు చూసారనుకోండి, ఈ ప్లాస్టిక్ టిఫిన్ బాక్సులు, అలాగే ప్లాస్టిక్ వాటర్ బాటిల్, వీటిని తీసుకొని వెళతారు. వేడి వేడి అన్నము, కూరలు, పప్పులు ఇందులో ఉండడము. సో ఇది మీకు ఏమవుతుంది, ట్రాన్స్ఫర్ అవుతుంది, మైగ్రేట్ అవుతుంది మీ బాడీలోకి. అవుతున్నప్పుడు ఈ బిస్ఫినాల్ అని అంటున్నాను చూసారా, ఈ కెమికల్ మోతాదు ఎక్కువ అవ్వడముతో మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ అంటే థైరాయిడ్ క్యాన్సర్, థ్రోట్ క్యాన్సర్, అలాగే యూరినరీ ఇన్ఫెక్షన్. మీకు ఇలాగా ఈ అమ్మాయిలు అయితే PCOS అంటారు చూసారా, పాలీసిస్ట్ ఓవరీ సిండ్రోమ్. సో ఇలాంటి సమస్యలు ఇప్పుడు చాలామంది నాకు ఫోన్లు చేస్తూ ఉంటారు, ప్రేమ్ గారు ఇలా క్యాన్సర్ వచ్చిందండి, ఫస్ట్ స్టేజ్లో ఉంది, ఎందుకు వచ్చిందో అర్థం కావడం లేదు, మాదంతా కూడా ప్రాపర్ డయట్ సిస్టమే అంటారు. ఇవాళ నాకు వచ్చే ఆలోచన ఏంటంటే, ఇలాగే రెగ్యులర్ బేసిస్లో ఈ ప్లాస్టిక్లో ఉండే వాటర్ తాగడం వలన ఇలాంటి రోగాలు వస్తున్నాయా? ఒకప్పుడు లేదు కదండి. ఇవాళ గత 20 ఏళ్ల నుంచే మనం రెగ్యులర్ బేసిస్లో ఇలాగా ప్యాక్డ్ డ్రింకింగ్ వాటర్, ఈ ప్లాస్టిక్లో ఉండే బాటిల్స్ని వాడుతున్నాం. కాబట్టి కొత్త కొత్త రోగాలు వచ్చే అవకాశాలు, దీని ద్వారా వచ్చే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి.
సో ఇప్పుడు దాంతో మీరు అడగొచ్చు, మరి ప్రభుత్వం ఏం చేస్తుందండి? ఇలాగ విచ్చలవిడిగా వీళ్ళు ప్లాస్టిక్ బాటిల్స్ అమ్ముతున్నారు కదా, దీన్ని కట్టడి చెయ్యాలి కదా. ప్లాస్టిక్ వల్లే ఇన్ని రోగాలు, క్యాన్సర్ దాకా కూడా వస్తుంది అన్నప్పుడు ప్రభుత్వము దృష్టి పెట్టాలి కదా. అంటే ఇప్పుడు మీరు Food Safety and Standards Authority of India వీళ్ళను అడిగారు అనుకోండి, 2017లో వీళ్ళు మొత్తము కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని ఫామ్ చేశారు. ఇక్కడ ప్లాస్టిక్ అంటే ప్లాస్టికేనండి. సో దీనికి విడివిడి రూల్స్ ఉండవు, ఒకేలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్సే ఉండాలి. కానీ ఇక్కడ ఏమైందంటే పెట్టు బాటిల్ని ఒకటి అంటారు, తరువాత మీకు స్ట్రాంగ్గా ఉండే ప్లాస్టిక్. ఇప్పుడు నేను పాలీఎథినిల్ని ఎందుకు అంటున్నాను, ఈ పాలీఎథినిల్ బాటిల్స్లో మీకు ఏంటంటే కాస్ట్ ఫ్యాక్టర్, అలాగే స్ట్రాంగ్గా ఉంటుంది, మీకు ఎక్కువ శాతం కెమికల్స్ ఉండవు. కాబట్టి స్టాండర్డ్గా మీరు ఎక్కడ చూసినా కూడా ఈ వాటర్ బాటిల్సే వీళ్ళు వాడుతున్నారు. నెక్స్ట్ లెవెల్ చూసారనుకోండి, పిల్లలు వాడే స్ట్రాంగ్గా ఉండే స్కూల్ బ్యాగుల్లో కనిపించే మీకు ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్, తరువాత పెద్ద పెద్ద కంటైనర్స్. ఈ కంటైనర్స్ని మీరు చూసారనుకోండి, బాగా స్ట్రాంగ్గా ఉంటుంది, కొన్ని ఏళ్ల తరబడి వీళ్ళు వాడుతూ ఉంటారు. సో ఇప్పుడు ఎక్కడా కూడా ఈ సమస్య లేదు అని చెప్పి Food Safety and Standards Authority of India వాళ్ళు మేము clear cut rules and regulations చెప్పామండి. అంటే PPM కూడా మేము చెక్ చేస్తాము, పార్ట్ పర్ మిలియన్, ఇందులో కూడా స్టాండర్డ్స్ ఉంటాయి, టోటలీ సేఫ్ అని వాళ్ళు చెప్తారు. కానీ ఇక్కడ వచ్చే ప్రాబ్లం ఏమిటంటే, ఒక యూరోప్లోనో అమెరికాలోనో ఒక వ్యక్తి ప్లాస్టిక్ బాటిల్ వాడితే మీకు అక్కడ ఉండే రూమ్ టెంపరేచర్, మీకు వాతావరణంలో జరిగే మార్పు టోటల్గా వేరేలా ఉంటుంది. ఇంకా ఇక్కడ క్లాసిక్ ఎగ్జాంపుల్ భారత్లో చెప్తున్నారు. ఇది ఎందుకు ప్రాణాంతకంగా మారుతుంది, ఎందుకు ఇలాంటి రోగాలు వస్తాయి, ఒక ప్లాస్టిక్ బాటిల్లో ఉండే నీరు తాగడం వలన క్యాన్సర్ వస్తుందని ఇవాళ అందరూ మాట్లాడితే మరి లక్షల మంది వాడుతున్నారు కదా అంటే ప్రాబ్లంని గమనించాలి ఫ్రెండ్స్. ఒక వాటర్ బాటిల్ని మీరు సిక్కిం తీసుకువెళ్ళారు, మంచి చలి ప్రదేశం, హిమాలయాలు, అక్కడ మీకు లోపల ఉండే ప్లాస్టిక్ కరగదండి. అదే ఇదే ప్లాస్టిక్ బాటిల్ చెప్తున్నా కదా, rules and regulations are same. ఇదే ప్లాస్టిక్ బాటిల్ని మీరు ట్రైన్లో ప్రయాణిస్తున్నారు, నేరుగా రాజస్థాన్ వెళ్ళారు, బయట ఎండల్లో ఇది ఎక్స్పోజ్ అయ్యింది, ఏమవుతుందండి? లోపల ఉండే ప్లాస్టిక్ కెమికల్స్ అంతా కరగడం మొదలవుతుంది. వేడి హీట్ వల్ల మీకు ఆ టెంపరేచర్ హయ్యెస్ట్ లెవెల్లో ఉన్నప్పుడు ఏమవుతుంది, లోపల ఉండే ప్లాస్టిక్ కెమికల్స్ ఆ కాంపోనెంట్స్ అంతా కరగడము, ఇది ఆ నీటిలో కరిగి ఉండడము, మనము తాగుతున్నప్పుడు ఈ కెమికల్ అంతా కూడా మన పొట్టలోకి వెళ్ళడం. అంటే ఏంటి, ఎక్కడ ఎక్కువ వేడి ఉంటుందో, ఎక్కడ ఈ ప్లాస్టిక్ బాటిల్ ఎక్స్పోజ్ అయి ఉంటుందో అక్కడ 100% ఈ ప్లాస్టిక్ కరుగుతుందండి. కరగడము కరగడము ఒక రోజు, 2 రోజులు, వారము, 2 వారాలు కంటిన్యూస్గా మీరు తాగుతున్నారు. కొంతమంది మీకు మార్కెటింగ్ వాళ్ళు, ఎగ్జిక్యూటివ్స్ ఉంటారు, వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా తమ ఆహారముతో పాటు ఈ ప్యాక్డ్ డ్రింకింగ్ బాటిల్ని పెట్టుకుంటారు. సో వరస పెట్టి వీళ్ళు ఒక నెల రోజులు తిరుగుతున్నారు అనుకోండి, ఈ నీటినే కదా వీళ్ళు వాడుతున్నారు. అలాంటప్పుడు వీళ్ళకి ఎలాంటి మీకు అనారోగ్యం రావచ్చు, హెల్త్ కండిషన్ ఎంతలాగా వర్స్ట్ అవ్వచ్చు, ఎందుకు ఆ ప్లాస్టిక్ కరగడమే. సో దీనిని రెగ్యులేట్ చేయడానికి ఒక పూర్తి స్థాయిలో సిస్టమ్ అనేది లేదు. ఇవాళ యూనిఫైడ్ సివిల్ కోడ్ అని మాట్లాడుతున్నారు. పెళ్ళిళ్ళు, డైవర్సులు, అలాగే ఆస్తుల పంపకము ఏ మతానికైనా సమానము అని చెప్పి భారత ప్రభుత్వం తీసుకురావాలి అంటుంది. ఇందులో మీరు సేఫ్టీ అనండి, అంటే ఒక మారణ ఆయుధాన్ని మీరు రోడ్డు మీద తీసుకువెళ్ళకూడదు. కానీ అదే సిక్ కమ్యూనిటీని చూసారనుకోండి, వాళ్ళు వాళ్ళ దగ్గర ఇలాంటి ఆయుధాలు, పెద్ద పెద్ద కత్తులు పెట్టుకుంటారు. అడిగారు అనుకోండి, ఇది నేరము కదా అన్నారు, వాళ్ళు ఏమంటారు, ఇది మా మతం అండి, మా ఆచారాలు, ఇలాంటి ఆయుధాలను పెట్టుకోవడం అనేది మాకు చాలా ముఖ్యము. ఒకప్పుడు యుద్ధాలు చేసినప్పుడు కత్తులు పట్టుకున్నారు, ఇవాళ యుద్ధాలు లేవు కదా, ఇంకా కూడా ఈ కత్తులు ఏమిటి అంటే కుదరదు అంటారు. కాబట్టి ఇదే ఒక plastic bottle packed mineral water రాజస్థాన్లో ఒకలా పనిచేస్తుంది, సిక్కింలో ఇంకొకలా పనిచేస్తుంది. ఏమిటి ఇక్కడ విషయము? హీట్, ఆ ప్లాస్టిక్ కరగడము, దానిని మనం తాగడము, ఈ నీరు మన పొట్టలోకి వెళ్ళిన తరువాత ఈ కెమికల్స్ ఎన్ని రకాల డ్యామేజ్ చెయ్యాలో ఖచ్చితంగా చేస్తుందని ఇవాళ నిపుణులు చెప్తున్నారు. కాబట్టి ఉత్తమము ఏమిటి అంటే, ఎవరైనా మార్కెటింగ్లో ఉన్నవాళ్ళు, టాప్ ఎగ్జిక్యూటివ్స్ రెగ్యులర్ బేసిస్లో ఇలాంటి ప్లాస్టిక్ బాటిల్స్ని వాడకండి. ఒకవేళ వాడేరా ఒకసారి తాగండి, పడేయండి. పదే పదే ఈ వాటర్ బాటిల్ నింపుకుంటూ కార్లలో పెట్టుకుంటూ రెగ్యులర్ బేసిస్లో 3 నెలలు 4 నెలలు ఇలా వాడారు అనుకోండి, 100% ఆ ప్లాస్టిక్ కరుగుతుంది, మీ పొట్టలోకి వెళుతుంది, ఖచ్చితంగా మీకు అనారోగ్యం అనేది వస్తుందని ఇవాళ అందరూ చెప్తున్నారు. ఇంకొక విచిత్రం చెప్పమంటారా, స్టెయిన్లెస్ స్టీల్ బాటిల్స్ అని అంటున్నారు. కట్ చేశారు అనుకోండి, లోపల అంతా కూడా ప్లాస్టికే. మరి దీనిని ఎవరు రెగ్యులేట్ చేస్తారు? కావాలంటే మీరు ప్రముఖ ఈ మార్కెటింగ్ చేసే వాళ్ళ షాపుల్లోకి వెళ్ళండి, ఒక బాటిల్ కొనుక్కొని కట్ చేయండి, లోపల ఉండే మీకు ఈ మెటీరియల్ అంతా ప్లాస్టిక్తో చేసిందే అన్నప్పుడు చాలా చాలా ఆశ్చర్యంగా ఉంది. మరి అలాంటిది టోటల్గా ఈ ప్లాస్టిక్ బాటిల్స్ని బ్యాన్ చేసామనుకోండి, ఎలాగో ప్రభుత్వం చెయ్యలేదు, వాళ్ళ సేఫ్టీ స్టాండర్డ్స్లో ఇది 100% పర్ఫెక్ట్ అంటున్నారు. కనీసం మనమైనా ఇవాళైనా ఈ ప్యాక్డ్ డ్రింకింగ్ వాటర్ అని ఈ పేరు పెట్టి ప్లాస్టిక్ని అనవసరంగా మనం మింగుతున్నాం కదా, ఈ ప్రక్రియ ఎంత డేంజర్, మన ప్రాణాలకే ముప్పు అని చెప్పి చెప్తున్నారు కదా. ఇక మీదటైనా మనం బుద్ధి తెచ్చుకొని ఈ ప్లాస్టిక్ను వాడకుండా ఉంటే ఎలా ఉంటుంది? మీ అమూల్యమైన అభిప్రాయాలు తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.